హాయ్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు చూడండి. అప్పుడే మీకు నేను చెప్పే స్టోరీ బాగా ఇంట్రెస్టింగ్గా అర్థమవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. హలో, నా పేరు కిరణ్. నేను చెప్పబోయే కథ నా రియల్ లైఫ్లో జరిగింది. ఇక కథలోకి వెళ్తే మేము ఉండేది వైజాగ్లో. నేను బిజినెస్ చేసేవాడిని. మా ఫాదర్ అండ్ మదర్ డివోర్స్. నా ఏజ్ ఇరవై నాలుగు. నేను ఓన్ హౌస్ రీసెంట్గా కొన్నా. ఎందుకో కానీ మా అపార్ట్మెంట్ వాచ్మెన్ని చూస్తే నాకు చాలా భయం. ఎందుకు అంటే వాడు చూడడానికే రౌడీలా చాలా ఎత్తుగా ఉంటాడు. అందుకే వాడు అంటే నాకు భయం చాలా. మా అమ్మకి ఇప్పటి వరకు ఎవరితో ఎఫైర్స్ లేవు. కానీ వాడు రోజు మా అమ్మని అదోలా చూస్తూ ఉండేవాడు. మా అమ్మ చాలా అందంగా ఉంటుంది. అందుకే వాడి చూపు మా అమ్మ మీద పడింది. అయినా వాడు చాలా మందిని ఉంచుకున్నాడు అంట. వాడికి పెళ్ళి అయి పిల్లలు కూడా ఉన్నారు. అయినా సరే చాలా మందితో సంబంధం ఉంది అని అక్కడ వాళ్ళంతా చెప్పుకుంటే విన్నా. మొత్తానికి వాడు మా అమ్మ మీద కన్ను పడింది. నాకు ఏమి చేయాలో అర్థం కాలేదు. వాడికి వార్నింగ్ ఇద్దామని అనుకున్నా. కానీ వాడు అంటే చాలా భయం నాకు. నేను వార్నింగ్ ఇవ్వలేదు. ఒకరోజు మా అమ్మ మీద బట్టలు ఆరవేయడానికి మిద్దె మీదికి వెళ్ళింది. అక్కడ వాడు అదే వాచ్మెన్ కూడా అక్కడే ఉన్నాడు. నేను కూడా అదే టైంకి నేను కూడా పైకి వెళ్ళాను. వాడు మా అమ్మ దగ్గరికి వెళ్ళాడు. మా అమ్మ భుజం మీద చెయ్యి వేశాడు. మా అమ్మ ఒక్కసారి ఉలిక్కిపడి చూసింది. వెనకాతల ఆ వాచ్మెన్ గాడు ఉన్నాడు. అప్పుడు మా అమ్మ ఏమి కావాలి అంది. అప్పుడు వాచ్మెన్ గాడు నువ్వే కావాలి అన్నాడు. మా అమ్మకి చాలా భయం వేసింది. మా అమ్మకి కూడా కాస్త భయం ఎక్కువ. వెంటనే మా అమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని ట్రై చేసింది. వాడు అడ్డుపడి మా అమ్మ పండ్లు నొక్కాడు. మా అమ్మ వాడికి వెనక్కి తోసేసింది. వాడు ఇంకా రెచ్చిపోయాడు. నేను చెప్పినట్లు వింటే నీకే మంచిది. నా సంగతి నీకు తెలీదు. నేను చెప్పినట్లు చెయ్యకపోతే మీ అబ్బాయి సంగతి చెప్తా. వాడిని నా ఇష్టం వచ్చినట్లు కొడతా. నేను అంటే వాడికి చాలా భయం. నన్ను చూస్తేనే వాడికి వణికిపోతాడు. మా అమ్మ వద్దు, వాడిని ఏమి చేయొద్దు, నువ్వు ఏమి చెప్తే అది చేస్తా అంది. ఇప్పుడు దారిలోకి వచ్చావు. అవును, నీ కొడుకు ఏంటి నన్ను చూస్తే అంత భయపడతాడు? నీకు కూడా భయం ఎక్కువ. సరే రావే నా వెంట పిలిచి జాకెట్ తీసేశాడు. మా అమ్మకి లోపల ఏమీ వేసుకునే అలవాటు లేదు. అలాగే అమ్మ సొత్తులు పట్టుకున్నాడు. మా అమ్మ డైరెక్ట్గా చూడు, చాలా పెద్దవిగా ఉన్నాయి, చూసి పిచ్చెక్కిస్తున్నాయి. ఇవాళ నేను వదలను నిన్ను, ఏమి పెంచావే ఈ అందాన్ని అంటూ అలాగే అమ్మ సొత్తును పట్టుకున్నాడు. వాడంటే నాకు భయం, అందుకే వెళ్ళకుండా దూరంగా చూస్తూ ఉన్నాను. అందాలను నోట్లో పెట్టుకొని వాయిస్తూ ఉన్నాడు. అమ్మ చీర లాగేశాడు. అలాగే లంగా కూడా తీసాడు. అమ్మ మీద నూలు పోగు లేకుండా చేశాడు. భలే పెంచావే, నా కోసమే పెంచావా అన్నట్టుగా అలానే చూస్తూ ఉండిపోయాడు. ఇంకా ఆ పని కానిచ్చేశాడు. అలా అమ్మతో ఆ పని చేస్తున్నాడు. నేను ఒక సైడ్ ఉండి చూస్తున్నాను. ఇక ఒక గంట సేపు ఇష్టం వచ్చినట్టు చేశాడు. మా అమ్మ పువ్వులో ఆ పని పని అయిపోయింది. ఈ విషయం ఎవరితో చెప్పకు, చెప్తే నా సంగతి తెలుసు కదా అని చెప్పి బెదిరించాడు. ఇక నుంచి నువ్వు నా దేవతవి, నిన్ను నేను ఆ రకంగా చేస్తూ ఉంటా, ఎప్పుడు కావలిస్తే అప్పుడు నువ్వు నాతో ఉండాలి అని చెప్పాడు. వాడు చెప్పి వెళ్ళిపోతూ నన్ను చూశాడు. నాకు చాలా భయం వేసింది. వాడు నా దగ్గరికి వచ్చి, రేయ్ మొత్తం అంతా చూసావు కదా, ఇక నుంచి మీ అమ్మ నా సొంతం. నేను ఎప్పుడు అయినా మీ ఇంటికి వచ్చి మీ అమ్మని అలా చేస్తాను. ఈ రోజు నుంచి మీ అమ్మ నువ్వు నేను చెప్పినట్లు వినాలి, లేదు అంటే కాలు విరుస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు. నేను చేసింది లేక వాడు చెప్పింది అన్నిటికీ ఒప్పుకున్నా. ఆ రోజు నుంచి మా అమ్మ రోజు మా అమ్మని అలా రోజు చేసేవారు. కొన్ని కొన్నిసార్లు నేను అలా చూస్తూ ఉండిపోయేవాడిని. నాకు కూడా ఏదోలా అనిపిస్తుండే అలా చూస్తే. కానీ వాడు చాలా గట్టిగా అమ్మని అనుభవించేవాడు. అమ్మ ఎంత నొప్పి ఉన్నా భరించుకొని నన్ను ఏమన్నా చేస్తాడేమో అని అమ్మ అలాగే ఉండిపోయి వాడు చెప్పినట్టు చేసేది. కానీ ఎన్ని యాంగిల్స్లో అంటే అన్ని యాంగిల్స్లో అమ్మతో చేసేవాడు. అమ్మ అందాలన్నీ జర్రుకునేవాడు. ఇంకా వాడికి అడ్డు అదుపు ఏమీ లేదు. ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేవాడు. సొంతం పెళ్ళాంలాగానే చేసేవాడు. ఆ రౌడీగాడితో మా అమ్మకు చేయడం ఇష్టం లేదు. కానీ వాడు బాగా భయపెట్టేశాడు. నువ్వు నేను చెప్పింది వినకపోతే ఇంకా నీ కొడుకు పని చే తప్పకుండా ఏదో ఒకటి చేస్తా అన్నందుకు నేను ఉన్నాను ఒక్కగానొక్క కొడుకుని. ఇంకా నాకు ఏమైనా అయితే అమ్మ అసలు ఓర్చుకోలేదు. ఇక నాకు నా కొడుకుకు మించిన వాళ్ళు ఎవ్వరూ లేరు. వాడి కోసం నేను ఏదైనా చేస్తానని వాడు చెప్పినట్టే అమ్మ వినుకొచ్చింది. ఇంకా ఇదే అలసనుకొని వాడు అమ్మని అసలు చెప్పుకోనంతగా అమ్మ ఒళ్ళు హూనం చేసేవాడు. అలా రోజూ వచ్చేవాడు. నాకు భయంతో కోపం అలాగే ఉండేది. కానీ ఏం చేయగలను, వాడు చూస్తే అచ్చం రౌడీలాగా ఉండేవాడు. అలా భయంతో ఏమనలేక చూస్తూ ఉండేవాడిని. కొన్ని కొన్నిసార్లు పక్కకు వెళ్ళి ఉండేవాడిని. కొన్నిసార్లు నేను పక్క నుండి చూసేవాడిని, వాళ్ళు ఎలా చేస్తున్నారు అని చెప్పేసి. ఇది నా రియల్ లైఫ్లో జరిగిన స్టోరీ. ఇంకా స్టోరీ ఉంది, ఆ స్టోరీ పార్ట్ టూలో చెప్తాను. నా స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.